సుప్రీంకోర్టులోతుఫాను సృష్టిస్తున్న జస్టిస్ సూర్యకాంత్. సుప్రీంకోర్టు ప్రాంగణంలో చీకటి తెరలను చింపివేస్తూ, పాత పద్ధతులను బద్దలు కొడుతూ జస్టిస్ సూర్యకాంత్ దూసుకువచ్చారు. సీనియర్ న్యాయవాదుల అహంకారానికి, అడ్డగోలు విచారణల సంస్కృతికి ఆయన ఏకధాటిగా సిక్సర్లు కొడుతున్నారు. రాజకీయ కోటలపై మెరుపుదాడి. సిబాల్ను నిశ్చేష్టుడిని చేస్తూ, నిస్సత్తువ చేస్తూ, మీరు అక్రమ వలసదారులు దేశ భవిష్యత్తును నిర్ణయించడానికి ఓటు వేయాలని కోరుకుంటున్నారా అని కపిల్ సిబల్ ముఖం మీదే సూటి ప్రశ్న సంధించి ఆయన వాదనను నిర్దాక్షిణ్యంగా కూల్చివేశారు. కొలీజియంపై చారిత్రక తీర్పు. కొలీజియం వ్యవస్థకు చరమగీతం పాడి నేషనల్ జ్యుడీషియల్ అపాయింట్మెంట్స్ కమిషన్ ఎన్జేఏసీను అంగీకరించాలనే విన్నపాన్ని సాహసోపేతంగా స్వీకరించారు. వీఐపీ కల్చర్పై తుదివేటు. సుప్రీంకోర్టును తమ డల్లాస్ వలె భావించి అడ్డదారులు తొక్కిన సిబాల్, సింఘ్వి, భూషణ్ వంటి శక్తిమంతమైన న్యాయవాదుల వీఐపీ సంస్కృతికి తాళం వేస్తున్నారు. తక్షణ విచారణలకు సమాధి. ఇకపై క్యూలు దాటడం లేదా తక్షణ విచారణల కోసం లాబీయింగ్ చేయడం చరిత్ర మాత్రమే. సీనియర్ న్యాయవాదులు తక్షణ విచారణలు, ఇన్స్టెంట్ హియరింగ్స్ గురించి ప్రస్తావించడానికి నిషేధం విధించారు. పార్శ్వమార్గాల మూసివేత. స్వేచ్ఛకు సంబంధించిన కేసులకు, అత్యవసర ఉత్తర్వులకు వెనుకదారి ప్రవేశం లేదు. లాబీయింగ్ అవసరం లేదు. లోపాలను సరిదిద్దిన వెంటనే 2 పనిదినాల్లో ఆటోమేటిక్ లిస్టింగ్. పారదర్శకతకు పట్టాభిషేకం. అర్ధరాత్రి న్యాయానికి చెక్. అత్యవసర విచారణలకు ఖచ్చితమైన సమయం. అత్యంత అత్యవసర, యాంటిసిపేటరీ బెయిల్, మరణశిక్ష, హేబియస్ కార్పస్, కూల్చివేతల కేసులను కేవలం ఉదయం 10 గంటల నుండి 10:30 గంటల మధ్య మాత్రమే ప్రస్తావించాలి. ఉగ్రవాదులను కాపాడటానికి అర్ధరాత్రి విచారణలు అంటే యాకుబ్ మెమన్కులాగా కుదరదు. హైకోర్టులో దోషిగా తేలిన వెంటనే సల్మాన్ ఖాన్ లాంటి వారికి అదే రోజు సుప్రీంకోర్టులో బెయిల్ దక్కదు. న్యాయమందరికీ సమానం. అలసత్వానికి, వాయిదాల పర్వానికి ముగింపు. బెయిల్ కేసులన్నింటికీ ప్రభుత్వ న్యాయవాదికి ముందస్తు కాపీని తప్పనిసరి చేశారు. పాత కేసుల విచారణల నుంచి తప్పించుకోవడానికి వాయిదా లేఖలు ఇచ్చే పద్ధతికి గేట్లు మూసేశారు. క్రెడిట్స్ విశ్వగారు.